ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం నెల్లిపాక గ్రామ పంచాయతీ నూతన పాలక వర్గ పంచాయతీ కార్యదర్శి మరియు ప్రజల సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ముందుగా సర్పంచ్గా ముండ్ర రామకృష్ణ మరియు ఉప సర్పంచ్గా అమరపురి మహేష్, వార్డు మెంబర్లుగా బిట్రా నరసింహరావు, నరికంఠ సావిత్రి, జక్కల జోజమ్మ, సంధ్య, ముత్యాల నరేంద్ర, రేణుక, తులసి తదితరులు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు మాట్లాడుతూ.
భగవంతుని మీద ప్రజల సాక్షిగా నిష్ఠతో ప్రమాణం చేస్తున్నాను.
ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను అమరపూర్ మహేశ్వరరావు అనే నేను విశ్వాసం ద్వారా ఏర్ప ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు వివేకం కలిగి ఉండి నేను స్వీకరించబోతున్నాను. విధిని నమ్మకంగా నిర్వహించ నిర్వహించదని భగవంతుని పేర సత్యం నిష్ఠతో ప్రమాణం చేస్తున్నాను.
బిట్రా నరసింహరావు అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగ పట్ల నియమితమైన నమ్మకంతో మరియు విధేయతతో కలిగి ఉంటానని, నేను స్వీకరించబోతున్న పదవి నమ్మకంతో నిర్వహిస్తానని భగవంతుని పేరుతో నిత్య నిష్ఠతో ప్రమాణం చేస్తున్నాను. ఈ విజయం వెనుక మీరందరూ ఉన్న ఉన్నారనే ఒక ధైర్యం నాకు ఉంది. ఆ ధైర్యాన్ని కూడా మీరు అందరే ఇస్తారని ఆశిస్తూ, మరి ఇక్కడ ఈ గ్రామ పంచాయతీలో ఎటువంటి అవినీతికి చోటు లేకుండా నీతిగా నిజాయితీగా ఈ పరిపాలన చేస్తూ గ్రామాభి గ్రామాభివృద్ధిని మరియు ఇక్కడ ఉన్న పాలకవర్గ సభ్యులందరినీ కుటుంబంలో చూసుకుంటూ ముందుకు నడిపించడమే నా బాధ్యతగా, ఈ గ్రామాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలనేది కూడా కొన్ని ఆలోచనలు ఉన్నాయి. ఆ ఆలోచనలన్నీ ముందుకు తీసుకెళ్తూ మరి అభివృద్ధి చేస్తానని మీ అందరికీ మాటిస్తూ.
గతంలో కూడా ఇది పత్రికాముఖంగా పెద్దలు రాజశేఖర్ గారు కానివ్వండి, ఇంకా మిగతా పెద్దలు కూడా దీన్ని వివిధ మాధ్యమాల రూపంలో తీసుకొని వచ్చారు. గతంలో ఎన్నో ప్రభుత్వాలు మారినాయి. ఉన్నటువంటి సమావేశం ఏర్పాటు చేసుకున్న కార్యాలయం నేటికి అదే స్థితిలో ఉంది. ఎన్నో వరదలు వచ్చినాయి. అన్ని వరదలకు కూడా మొన్నటి వచ్చి మొన్న వచ్చినటువంటి వరదలకు కూడా తట్టుకొని పాపం ఈ కార్యాలయం ఈ రోజు మనకి సమావేశం రూపంలో ఈ కార్యాలయం మనకి ఉపయోగపడుతుంది. నేను చెప్పేది ఏంటంటే, అటు ఎమ్మెల్యే గారు కానివ్వండి, ప్రభుత్వ దృష్టికి మీ ద్వారా తెలియజేస్తున్నాను. మనకి మంచి కార్యాలయం, మన పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడడానికి ఒక గ్రంథాలయం మనకి చాలా అవసరం.
అంతేకాకుండా మన పాఠశాల ఇప్పటికే day by day drop out పడిపోతుంది. దాన్ని పెంచుకోవాల్సిన అవసరం కూడా యువకులుగా మీ అందరిపైన ఉందని చెప్పని నేను భావిస్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వారు అందరూ కూడా ఇదే పాఠశాలలో చదువుకొని ఈరోజు దినదినాభివృద్ధి ఒక ప్రెసిడెంట్గా మీరు రూపాంతరం చెందారు. మా వైస్ ప్రెసిడెంట్ గారు కూడా మా క్లాస్మేట్ కావడం, మా బ్రదర్ వార్డు మెంబర్గా ఎన్నిక కావడం, మా అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా సుపరిచితులే. వీరందరికీ కూడా నేను ఒకటే సూచన చేస్తున్నా, ఈ ఊరు మన ఊరు, మన ఇల్లుని ఏ విధంగా చూసుకుంటామో, ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటామో అదేవిధంగా మన గ్రామాన్ని కూడా అభివృద్ధి పదంలో రాష్ట్రంలోనే ఒక మంచి పంచాయతీగా తీర్చిదిద్దుతారని నేను భావిస్తున్నాను. భావిస్తూ ఈ అవకాశం నాకు కల్పించినటువంటి పెద్దలకి నమస్కారాలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much.
ధన్యవాదాలండి. ఈ సందర్భంగా
గ్రామ సభకు రారు. గ్రామ సభ అంటే అసలు వాస్తవం చెప్పాలంటే గ్రామ స్థాయి శాసనసభ అంటే రిజిస్టర్ ఓటర్లకి ప్రత్యక్షంగా పాల్గొని అందులో వాళ్ళు తీర్మానం చేసే అధికారం ఒక రిజిస్టర్ ఓటర్లకే ఉంటుంది, వార్డు సభ్యులకు ఉండదు. గ్రామ పంచాయతీ మీటింగ్లోనే వార్డు సభ్యులకు ఉంటుంది తీర్మానం. కానీ గ్రామ సభలో ఎంతమంది రిజిస్టర్ ఓటర్లు ఉన్నారో, మనకు ఎనిమిది వందల యాభై మంది ఉన్నారు రిజిస్టర్ ఓటర్లు ఈ పంచాయతీలో, అంతమందికి హక్కు ఉంటుంది. వీళ్ళు చేసిన సూచనల్ని గ్రామ పంచాయతీ మీటింగ్లో ఆమోదించాలి. గ్రామ సభకు సర్పంచ్ రాకపోతే సర్పంచ్ తిరిగి అధికారం కలెక్టర్ ఉంటుంది. ఆడిట్ సకాలంలో చేసేటప్పుడు సర్పంచ్ అధికారం కలెక్టర్ ఉంటుంది. నిధులైన దుర్వినియోగమైనా చెల్లించే అధికారం కలెక్టర్. అంటే ఇట్లా పంచాయతీరాజ్ చట్టంలో ఎన్నో అధికారులు సర్పంచ్కి ఇచ్చారు, ఉప సర్పంచ్కి ఇచ్చారు, వార్డు మెంబర్లకు ఇచ్చారు, సెక్రటరీ గారికి ఇచ్చారు. ఇప్పుడు చట్టం మీద మీరు అవగాహన పెంచుకోండి. ఇప్పుడు వచ్చిన పాలకవర్గ సభ్యుల మీద చట్టం మీద అవగాహన పెంచుకోండి. మీ వార్డులో ఏంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు వచ్చే నిధులను బట్టి మీరు తీర్మానం చేసుకోండి, తీర్మానం ప్రకారం చేయండి. ఇంకా అదనపు నిధుల కొరకు అదే మళ్ళీ మండల పరిషత్ వస్తాయి, జిల్లా పరిషత్ వస్తాయి, ఎలక్షన్స్ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మన ఎంపీ గారు ఉన్నారు. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే గారిని కలిసి, సార్ మాకు ఇట్లా మా గ్రామానికి ఇట్లా అవసరం ఉంది, ఎమ్మెల్యే గారు చెప్పి ధైర్యంతో ఆ నాయకులు తీసుకుని వెళ్ళండి. వెళ్ళి మన గ్రామ పంచాయతీకి ఏమవసరమో ఆ అవసరాలను మీరు దరఖాస్తు రూపంలో ఇవ్వండి, తెచ్చుకోండి. ఇప్పుడు మన గ్రామ పంచాయతీ బిల్డింగ్ కావాలంటే ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయాలి.